తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో అమృత్ భారత్ పథకంలో భాగంగా అనపర్తి రైల్వే స్టేషన్ను ముప్పై పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల శంకుస్థాపన నా చేతుల మీదుగా జరగడం సంతోషంగా ఉందని, త్వరలోనే ఈ పనులన్నీ పూర్తయి ప్రయాణికులకు మెరుగైన ఆధునిక సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని తెలియజేశారు. రైల్వే స్టేషన్ పనులు అభివృద్ధి చేయాలని మన ఎంపీ మార్గాని భరత్రామ్ గతంలోనే ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం, ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్లే కాదు, రైల్వే ట్రాకులు కూడా అభివృద్ధి చేయాలని సంకల్పించి వేలాది కోట్లు హెచ్చించారని ఇంతటి అభివృద్ధి చేస్తున్నారు ప్రధానమంత్రిని ఎమ్మెల్యే కొనియాడారు. అనంతరం అనపర్తి పాత రైల్వే గేట్ స్థానంలో under ground foot over bridge నిర్మాణం పనులు త్వరితగతిన మొదలుపెట్టి పూర్తి చేయాలని, అదేవిధంగా ప్రయాణికులకు సౌకర్యార్థం జన్మభూమి ఎక్స్ప్రెస్ ను అనపర్తికి హాల్ట్ ఇప్పించవలసిందిగాను రైల్వే అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి వినతి పత్రం సమర్పించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో Reddy corporation director Satti Ramakrishna Reddy, Z P T C Satti Geetha Varalakshmi Venkatareddy, sarpanch Varakumari, B J P Anaparthi నియోజకవర్గ కన్వీనర్ శివరామకృష్ణంరాజు, కొవ్వూరు సత్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్ అభివృద్ధి చేయాలని మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారు గతంలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, మరి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్లే కాదు, రైల్వే ట్రాకులతో సహా అన్నీ కూడా అభివృద్ధి చేయాలని సంకల్పించి వేలాది కోట్లు వాటికి వెచ్చించి మరి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించడానికి వారు ప్రయత్నం చేస్తున్నందుకు ముఖ్యంగా మరి ఈ సభాముఖంగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అనపర్తి రైల్వే స్టేషన్ గురించి చెప్పాలంటే ఇక్కడ ముఖ్యంగా మరి అధికారులు, రైల్వేకి సంబంధించిన అధికారులు వచ్చారండి, మీ దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ప్రయాణికుల రద్దీ కూడా చాలా ఎక్కువ. అనపర్తి అంటే ఒక్క అనపర్తే కాదు, చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ కూడా సుమారు నలభై యాభై గ్రామాలు అంతా కూడా అనపర్తి రైల్వే స్టేషన్ మీద ఆధారపడి ఉంటారు. ఇక్కడ నుంచే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యాపారస్తులు కూడా ఎక్కువ, ముఖ్యంగా ఫైనాన్స్ వ్యాపారాల నుండి, ఉద్యోగస్తుల నుండి ఎవరైనా కూడా ఇక్కడి నుంచే ఎక్కువ వెళ్తూ ఉంటారు. అటువంటిది ఈ మధ్య మరి ఏమైతే ఉందో సింహాద్రి ఎక్స్ప్రెస్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దీనిపైన మరి పార్లమెంటు సభ్యులు కూడా ఆల్రెడీ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి సింహాద్రి ఎక్స్ప్రెస్ ఏ రకంగా మరి ఎందుకు ఆఫ్ చేయబడిందా అన్నది కూడా ఒకసారి మీరు ఎవరైనా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అంతేకాకుండా ఇక్కడ ప్రజల చిరకాల కోరిక ఎప్పటి నుంచో జన్మభూమి ఎక్స్ప్రెస్ హాల్ట్ ఉండాలని, మరి తప్పనిసరిగా జన్మభూమి ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ హాల్ట్ ఉండే విధంగా ఎంపీ గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానిక నుండి బీజేపీ నాయకులు, వ్యాపారస్తులు, అదేవిధంగా ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా రైల్వే ప్రయాణికుల సంఘం అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మీరు కూడా మీ నుంచి కూడా గవర్నమెంట్కి, ముఖ్యంగా రైల్వే శాఖకి మీ రిపోర్ట్ కూడా పంపించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇక ఈ రోజున మన రైల్వే స్టేషన్ చూస్తే ఎప్పుడో నిర్మించిన ఈ రైల్వే స్టేషన్ సుమారు ఇరవై కోట్ల వ్యయంతో దీన్ని ఆధునీకరించడం, కొత్త భవనం కూడా నిర్మించడం జరుగుతుంది. అంతేకాకుండా రెండు లిఫ్ట్లు కూడా అరేంజ్ చేయడం, ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా మళ్ళీ కొత్తగా కూడా పెద్ద దానికంటే కూడా పెద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఇక్కడ రాబోతుంది. మరి ఇవన్నిటితో పాటు ఇక్కడ సౌకర్యాలు కూడా ఇంకా పెంచడానికి మరి రైల్వే శాఖ ఆల్రెడీ వాళ్ళ ప్లాన్ కూడా మరి సిద్ధం చేసింది కాబట్టి అవన్నీ పూర్తవుతే మరి చాలా ఆధునీకరించిన రైల్వే స్టేషన్ సర్వాంగ సుందరంగా మరి తీర్చిదిద్దుతారని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి గతంలోనే పార్లమెంటు సభ్యులు ఆల్రెడీ మార్గాని భరతరామ్ గారు రైల్వే శాఖకి మరి చెప్పడం జరిగింది. ఇక్కడ రైల్వే అండర్ బ్రిడ్జ్ ఆర్యూబి ఇక్కడ మరి శాంక్షన్ చేయించమని చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు శాంక్షన్ చేశారు, కానీ టెక్నికల్ ప్రాబ్లం తోటి ఈ నెంబర్ రైల్వే స్టేషన్ నెంబర్ బదులు వేరే నెంబర్ కూడా వేయడం జరిగింది. దానిపైన మరి ఎంపీ గారు మళ్ళీ రైల్వే శాఖకు చెప్పడం జరిగింది. రాను రోజుల్లో తప్పనిసరిగా అప్పుడు ఏమైతే మరి మిస్టేక్ అయ్యిందో ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసి అనపర్తిలోనే ఆర్యూబి, ఈ స్టేషన్లోనే ఆర్యూబి నిర్మించవలసిందిగా మరి మీ నుంచి కూడా రైల్వే శాఖకు మరి రిప్రజెంటేషన్ మేము ఇస్తున్నాం. మీ ద్వారా కూడా రిపోర్ట్ పంపించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.